దేశ మహనీయుల జీవిత చరిత్రలను నేటి తరానికి తెలపడం మన అందరి బాధ్యత అని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే అని వివక్ష అసమానతలను తొలగించడానికి అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని అన్నారు. తన భార్యకు గురువై విద్య బోధించి తన భార్య ద్వారా మహిళలకు విద్యాబోధన చేయించిన ఘనత జ్యోతిరావు పూలే అని మహనీయుల జీవిత చరిత్రలను నేటి తరానికి తెలపాలని అన్నారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం మన అందరి బాధ్యత అని దేశంలో వివక్షతను తొలగించడానికి కాంగ్రెస్ కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, ఏఎంసీ ఉపాధ్యక్షులు బొజ్జ మల్లేశం, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, గ్రామశాఖ అధ్యక్షుడు దారం రామచంద్రన్, ఇందూరు మధు, మరికృష్ణ, కత్తిశంకర్, పోతరాజు రవి, ఎగోలపు శ్రీనివాస్, జువాజీ నాగరాజు, దూది శ్రీనివాస్, న్యత నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆలోచన విధానం, మహాత్మా సావిత్రిబాయి పూలే గారి ఆలోచన విధానం, మహాత్మా ఆది శ్రీనివాస్ గారి నాయకత్వం, జ్యోతిరావు పూలే గారి
ఈ తరం యువతకు ఒక స్ఫూర్తి నింపడానికి, ఒక స్ఫూర్తినివ్వడానికి, వారి యొక్క జీవిత చరిత్రను తెలుసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం అభినందనీయమైన మాట ఈ సందర్భంగా చెప్తూ, ఆనాటి కాలంలో వివక్ష గురవుతున్నటువంటి వారిని, లేదంటే నియంత్రిత పరిపాలన మగ్గిపోతున్నటువంటి ప్రజల పక్షాన ప్రధానంగా చైతన్యం కలిగించడాని కోసం విద్య అనేది ప్రాముఖ్యతను సంతరించుకున్నది. విద్య అనేది ప్రతి ఒక్క మనిషికి వచ్చినట్టయితే మంచి చెడు తెలుసుకునేటువంటి విచక్షణ జ్ఞానంతో పాటు సమాజంలో గౌరవం పెరుగుతుంది, ప్రశ్నించే తత్వం పెరుగుతుంది, అసమానతలు తొలగిపోతాయి, వివక్ష అనేది ఉండకుండా ఉంటుందని చెప్పిన ఒక ఆలోచనతోటి మరి వారు విద్యను అందరికి అందించే క్రమంలో సావిత్రిబాయి పూలే తన భార్యగా వివాహం జరిగిన తర్వాత తన భార్యకే గురువుగా మారి అక్షరాభ్యాసం చేసిన తర్వాత సావిత్రిబాయి పూలే కూడా అనేక మందికి విద్యలో రాణించే విధంగా సహచ ధర్మచారిణిగా జ్యోతి పూలే గారికి అండగా నిలబడి ఇద్దరు కూడా సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఆనాడు అమలు చేసినటువంటి సందర్భంలోనే వాళ్ళు మహనీయులైనరు. ఈ నెలలో ఏప్రిల్ మాసంలో ఈ దేశంలో ఉన్నటువంటి మహనీయుల యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాలు రావడం కూడా ఓ అరుదుగా ఈ చరిత్రలో ఈ ఏప్రిల్ మాసానికి చాలా గొప్పతనం ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి అడుగుజాడలు అందరం కూడా నడుస్తూ ముందుకు సాగుదామని చెప్పని, పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతూ ముందుకు సాగుదామని, ఎక్కడ అసమానతలున్నా ఎక్కడ వివక్షకు గురైనా వారి పక్షాన నిలబడి అందరము తరతమ్య బాధ భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా అభివృద్ధి పథంలో సాగే విధంగా వారి ఆలోచన విధానం తీసుకుని ముందుకు పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.